హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మీ Anshu. ఈరోజు మన వీడియోలో వంకాయ ఉప్పు చేప సూపర్ టేస్టీగా చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపించబోతున్నానండి. అసలు ఉప్పు చేపతో ఏ కాంబినేషన్ అయినా సరే సూపర్ టేస్టీగా ఉంటుంది కదా. ఇంకా వంకాయ ఉప్పు చేప అంటే అసలు ఆ కాంబినేషనే వేరే లెవెల్ ఉంటుంది అనమాట. ఏమాత్రం లేట్ చేయకుండా చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా దీనికోసం నేను ఇక్కడ మూడు పెద్ద సైజ్ పండు టమోటాలు తీసుకున్నానండి. కట్ చేసుకున్న ఒక పెద్ద ఉల్లిపాయ తరుగు, అలాగే రెండు మూడు పచ్చిమిర్చి తరుగు, అలాగే ఉప్పు చేపలు ఇక్కడ మీ ఇష్టం అనమాట. మీకు ఎన్ని ముక్కలు కావాలంటే అన్ని ముక్కలు కట్ చేసి తీసుకోవచ్చు. నేను ఇక్కడైతే పెద్దవి వాడుకుంటున్నాను కాబట్టి నేను ఇక్కడ మూడు తీసుకుంటున్నాను. అలాగే రెండు వందల గ్రాముల వరకు వంకాయలు కట్ చేసి ఉప్పు నీళ్ళలో వేసేసుకున్నాను. ఇవన్నీ ఒక గిన్నెలోకి వేసేసి కట్ చేసుకున్న టమాటా, పచ్చిమిర్చి, ఉల్లి తరుగు, చేప ముక్కలు కూడా ఇందులోకి వేసేసేయాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలండి. అలాగే రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ కారం కొంచెం ఎక్కువ వేసుకుంటే రుచి చాలా బాగుంటుందండి. ఉప్పు చేపలు చక్కగా ఉడికి మంచి ఫ్లేవర్బుల్గా ఉంటాయన్నమాట. రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకొని ముక్కలకి ఉప్పు కారాలు బాగా పట్టే వరకు ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు గ్రేవీకి సరిపడా ఒక రెండు వందల ఎంఎల్ వరకు నీరు వేసేసి చక్కగా స్టవ్ మీద పెట్టేసుకుని తాలింపు లేకుండా ఇలా కలిపి పెట్టుకుంటేనే రుచి చాలా బాగుంటుందండి. ఇప్పుడు కర్రీ కాస్త దగ్గరకు వచ్చిన తర్వాత మనం లాస్ట్లో ఒక చింతపిక్క చింతపులుసు వేసుకుంటే సూపర్ టేస్టీగా అసలు నీచు వాసన అనేది లేకుండా ఉంటుందన్నమాట. చూడండి, కర్రీ కూడా చక్కగా మగ్గిపోయింది కదూ, చాలా రుచిగా ఉంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. మరిన్ని వంటల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.